ఇండియాలో ఇప్పటివరకు సాల్వ్ చేయలేని మూడు భయంకర మిస్టరీస్. మన దేశం వేల ఏళ్ల చరిత్ర, కోట్లాది కథలు, కానీ కొన్నిటికి ఇప్పటికీ సమాధానం లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే కథలు ఎవ్వరికి కూడా అర్థం చేసుకోలేని నిజంగా జరిగిన మిస్టరీస్. మళ్ళీ చాలామంది ఈ కథలు వినే ఉండవచ్చు, కానీ ఇవి పూర్తిగా నిజమని మీకు తెలుసా? ఇవాళ మనం చూసేది ఇండియాకి చెందిన అత్యంత భయంకరమైన మూడు నిజమైన సంఘటనలు.
అయితే స్టార్ట్ చేద్దాం. కుంభీ నది ఆత్మ, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామం. రాత్రి వేళ ఎవ్వరు బయటికి రారు. ఎందుకంటే అక్కడున్న కుంభీ నది దగ్గర రాత్రి పన్నెండు గంటలు అయితే కనిపించే ఒక ఆత్మ గురించి అందరికీ తెలుసు. గ్రామస్తులు చెబుతున్న కథ ప్రకారం పది సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి ఆ నదిలో మునిగిపోయింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు అర్ధరాత్రి అయితే చాలు నీటి మీద ఒక తెల్లని రూపం తేలుతూ కనిపిస్తుందని వాళ్ళు చెబుతున్నారు. కొంతమంది దాన్ని ప్రత్యక్షంగా చూశారు. వాళ్ళలో కొంతమంది చెప్తుంది ఏంటంటే అది నీళ్లు తాకకుండా నది మీదనే నడుస్తూ ఉంటుందని, ఇంకొకరు ఆమె తలను కిందకు వంచుకొని ఏడుస్తూ ఉంటుందని, ఇంకొంతమంది నా దగ్గరికి రండి అని చేత్తో పిలుస్తూ ఉంటుందని చెప్తున్నారు. అయితే ఒకసారి ఆ ఊర్లో ముగ్గురు అబ్బాయిలు ఇది నిజమా అని తెలుసుకోవడానికి రాత్రి అక్కడికి వెళ్ళారు. వాళ్ళు ఇద్దరు నార్మల్గా తిరిగి వచ్చారు. మరొకరు తర్వాత రోజు మూడు కిలోమీటర్ల దూరంలో మూర్ఛపోయిన స్థితిలో కనిపించారు. అతను చెప్పిన ఒకే ఒక్క మాట ఏంటంటే, ఆమె కళ్ళల్లోకి చూడొద్దు, ఆ కళ్ళు నల్లగా భయంకరంగా ఉన్నాయి, కళ్ళు లోపలంతా ఖాళీగా ఉందని. ఆ కేసు కోసం పోలీసులు రంగంలోకి దిగారు. అయితే సీసీటీవీ కూడా రాత్రి పన్నెండు నుంచి రెండు గంటల మధ్య సిగ్నల్స్ లాస్ అయ్యి ఏమి క్యాప్చర్ అవ్వకపోవడం విచిత్రం. ఇప్పటికీ ఈ నది దగ్గరికి రాత్రి ఎవ్వరు వెళ్ళరు. Second story, the locked room mystery, Gujarat. గుజరాత్లోని ఒక గవర్నమెంట్ గెస్ట్ హౌస్ ఉంది. అందులో room number three twenty four గురించి అందరూ ఉద్యోగులకు భయం. ట్వంటీ ఇయర్స్గా ఆ రూమ్ పర్మనెంట్లీ లాకింగ్లో ఉంది. ఎవ్వరు ఆ రూమ్లోకి వెళ్ళడానికి ధైర్యం చేయరు అండ్ ఆ రూమ్ ఎవరికి ఇవ్వరు కూడా. రీజన్ ఏంటంటే గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కాబట్టి అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అక్కడ స్టే చేస్తుంటారు. అలానే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ట్రైనింగ్ కోసం అక్కడ ఉన్నాడు. రాత్రి మూడు గంటలకి అతనికి ఎవరో మాట్లాడుతున్నట్లు వినిపిస్తూనే ఉంది. ఆ టైంలో ఎవరైనా వెళ్ళి చూస్తే పక్క రూమ్లో తలుపు వెనక నుంచి ఏడుస్తున్న శబ్దం, నడుస్తున్న శబ్దం, కొంచెంసేపటికి నవ్వులు, ఇంకా ఏవేవో సౌండ్ వినిపిస్తూ ఉన్నాయి. అతను వెళ్ళి గార్డుని పిలిచాడు. గార్డు వచ్చి చూస్తే నిజమేంటంటే ఆల్రెడీ ఆ రూమ్కి పవర్ సప్లై లేదు. ఆ రూమ్ ఖాళీగానే ఉంది. గార్డు వచ్చి చూస్తే రూమ్లో కిటికీలు అన్ని బంద్, తలుపుకి లోపల నుంచి లాక్ వేసింది, ఎవ్వరు లోపల లేరు. కానీ టేబుల్పై ఇంకా వేడి వేడి ఉన్న టీ కప్ అలానే ఉంది. అలా చాలా డేస్ జరుగుతూనే ఉండటంతో ఐఏఎస్ ఆఫీసర్ ఆ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ కావాలని కోరాడు. అతడు మెంటల్లీ చాలా డిస్టర్బ్ అయ్యాడు. ఆ గెస్ట్ హౌస్లో పనిచేసే స్టాఫ్ చెప్తున్న విషయం ఏంటంటే ఆ రూమ్ నుంచి రాత్రి లైట్ పడుతూనే ఉంటుంది, కానీ పవర్ ఆఫ్లోనే ఉంది, దానికి పవర్ సప్లై లేదని. మిస్టరీని స్టేట్ టీం కూడా చెక్ చేసింది. కానీ రూమ్ తలుపు తెరిచి ఫైవ్ మినిట్స్ లోపల ఉండగానే వాళ్ళలో ఒకరు శ్వాస బిగుసుకుపోయి పడిపోయాడు. ఇలాంటివి జరుగుతూ ఉండడంతో దాన్ని క్లోజ్ చేసేసారు. ఇది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది.
Third story, Bengal the disappearing man mystery. కోల్కతాలో నైన్టీన్ ఎయిటీస్లలో ఒక రోడ్డు మీద కనిపించే ఒక ముసలతని ఆత్మ. ఇండియా క్రైమ్ మిస్టరీలో ఇంకా సాల్వ్ కాని ఒక మిస్టరీ. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి అతను అదే రోడ్డు అదే మూలలో నిలబడి ఉంటాడు. బాగా నల్లటి దుస్తులు, చేతిలో వాకింగ్ స్టిక్. ఎవరైనా దగ్గరకు వస్తే అతను మెల్లగా నవ్వుతాడు. ఒకరోజు ఇద్దరు పోలీసులు అతన్ని ఎవరు, ఎందుకు ఇక్కడ ఉంటున్నాడు అని అడగడానికి వెళ్ళారు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేలోపే ఆ వ్యక్తి వారి కళ్ళ ముందే నేరుగా గాల్లోకి కరిగిపోయాడు. వాళ్ళు షాక్లో ఉండిపోయారు. తర్వాత రోజు వారి రిపోర్ట్లో మన ముందే కనిపించకుండా పోయాడు, ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నారు. అప్పుడప్పుడే సీసీటీవీ టెక్నాలజీ ఇండియాలోకి ఎంటర్ అవుతుంది. వారం తర్వాత సీసీటీవీ పెట్టారు. కెమెరాలో ఆరు గంటలకి ఆ వ్యక్తి కనిపించాడు. నెక్స్ట్ టూ మినిట్స్లో అతను చిన్నగా బ్లర్ అవుతున్నాడు. నెక్స్ట్ థర్డ్ మినిట్లో పూర్తిగా మాయమైపోయాడు. వీడియోని ఫారెన్సిక్ టీంకి పంపించారు. వారి రిపోర్ట్లో no editing, no glitch, no camera error అని రిపోర్ట్ ఇచ్చారు. ఇది ఎవరు, మనిషా, ఆత్మనా, లేక ఇంకేదైనా? ఇప్పటివరకు ఎవరికి సమాధానం ఇవ్వలేదు. మిస్టరీగానే మిగిలిపోయింది. ఇది కేవలం కథలు కాదు, ఇది మన ఇండియాలో జరిగిన చరిత్రలో నమోదైన నిజమైన మిస్టరీస్. కొన్నిసార్లు నిజం కథల కంటే భయంకరంగా ఉంటుంది. మీకు వీటిలో ఏ కథ ఎక్కువగా భయపెట్టింది కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.